ఇప్పుడు కాంగ్రెస్ RJD కి మరొక పెద్ద భారీ షాకే తగిలింది. అది భారీ షాకు అంటే ఓట్లు చీలిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇంతకు ముందు ఏమొచ్చేసి కాంగ్రెస్ RJD విడిపోతున్నాం, మేము రెండు వందల నలభై మూడు స్థానాల్లో కూడా మేమే పోటీ చేస్తామని తేజస్వి యాదవ్ ప్రకటించడంతో అది ఒక పెద్ద భారీ షాక్ అయిపోయింది కాంగ్రెస్కి. అది ఎన్డీఏ కూటమికి అయితే చాలా మంచి ప్లస్. తర్వాత మళ్ళీ కలవడం, వాళ్ళందరూ సీట్లు సర్దుబాటు చేసుకోవడం, ఇంకా సీట్లు సర్దుబాటు అవ్వలేదు కానీ లోపల మల్లగుల్లాలు పడుతున్నారు. విడిపోతే ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుందనే ఉద్దేశంతో విడిపోకుండా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ పెద్ద కుమారుడు తేజ్ ప్రతాప్ యాదవ్ అయితే కొత్త పార్టీ పెట్టేశాడు. జనశక్తి జనతా దళ్ అనే పార్టీ పెట్టేసి ఆ పార్టీ జెండాలో మహాత్మా గాంధీ, అంబేద్కర్ గారు, అలాగే రామ్ మనోహర్ లోహియా, జయప్రకాష్ గారు లాంటి వారి ఫోటోలు పెట్టారు అక్కడ. మేము గెలవచ్చు గెలవకపోవచ్చు కానీ కొత్త వ్యవస్థను పునాది నుంచి నిర్మిస్తాం, ఇక్కడ ఉన్నటువంటి సామాజిక న్యాయం జరగడం లేదు కాబట్టి సామాజిక న్యాయం కోసం మేము పోరాడతామంటూ ఆయన కొన్ని అజెండా జెండాలు అయితే ఏర్పాటు చేశారు. గుర్తు కూడా బ్లాక్ బోర్డ్ అని ప్రకటించేశాడు. అయితే ఇప్పుడు ఈసీ దీన్ని ఇంకా ఆమోదించిందా లేదా అన్న విషయం అయితే తెలియదు కానీ ప్రస్తుతానికైతే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి లొసుగులు ఏవైతే ఉన్నాయో, అంటే లాలూ ప్రసాద్ యాదవ్ ఇంట్లోనే ముసలం ఉంది, పెద్ద కొడుక్కి చిన్న కొడుక్కి పడదు. దానివల్ల పెద్ద కొడుకు చాలాసార్లు పార్టీని విమర్శించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకే అతన్ని ఆరు సంవత్సరాలు బహిష్కరించారు కూడా. ఇప్పుడు తేజస్వి యాదవ్ మాత్రమే ఆ పార్టీని నడిపిస్తున్నాడు. ఎక్కడా కూడా లాలూ ప్రసాద్ యాదవ్ కనిపించడం లేదు, ప్రచారం కూడా చేయడం లేదు. పెద్ద కొడుకునేమొచ్చేసి ఆరు సంవత్సరాలు బహిష్కరించారు పార్టీ నుంచి. అందువల్ల ఇక ఎలాగో ఈ పార్టీలోకి తేజస్వి యాదవ్ నన్ను రానివ్వడు కాబట్టి, నాకు ఎలాగో అనుభవం ఉంది కాబట్టి నేను కూడా పార్టీ పెడతాను అని చెప్పి ఇప్పుడు పార్టీ పెట్టాడు. అయితే ఈ పార్టీ ఎంతవరకు ప్రభావం చూపిస్తుందో తెలియదు కానీ ఖచ్చితంగా ఇది ఇప్పుడు ఈసీ కనుక దీన్ని ఆమోదించి ఒకవేళ పోటీ చేయడానికి అన్ని అర్హతలు సాధిస్తే మాత్రం ఓట్లు చీలే అవకాశం ఉంటుంది. కొంచెం కొంచెమైనా ఓట్లు చీలుతాయి. అది బీజేపీకి చాలా పెద్ద ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ RJD చాలా వరకు మల్లగుల్లాలు పడుతున్నాయి. ఇప్పటికే సీట్లు సర్దుబాటు జరగలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మధ్యలో పార్టీ వచ్చింది.